హాయ్ అండి, welcome to Karishma's Corner. ఈరోజు కచ్ వర్క్ blouse thirty seven inch పెద్ద బ్లౌజే అండి. కటింగ్ ఎలా చేయాలో, క్లాత్ తక్కువ ఉన్నా కూడా ఎలా కట్ చేయాలి అనేది చూపిస్తున్నాను చూడండి. చూడండి, కచ్ వర్క్ బ్లౌజు మన క్లాత్ చాలా వెడల్పు తక్కువ ఉంది, అయినా కూడా మనం ఎలాగో అడ్జస్ట్ చేయాలి కండి, చేసి కుట్టాలి. మీటర్ క్లాత్ అండి. ఇప్పుడు మనం నేను ఇలా హ్యాండ్స్ దగ్గర ఇలా వేస్తానండి. నాలుగు పక్కల ముక్కలు జాయింట్ రాకుండా కొంచెం తక్కువ తీసుకుంటాను నేను. ఒక పక్కకే ముక్కలు జాయింట్ వేస్తాను. ఇంతకుముందు కూడా నేను వీడియో పెట్టాను. ఇప్పుడు నాలుగు మడతల మీద చివరన కొంచెం ఖర్చు క్రాస్ ఉంది, క్రాస్ తీసేసాను. ఇప్పుడు చూడండి మనకు కరెక్ట్గా ఎంత ఉందో దాని మీద ఆ టేప్ కొలత మీద మనం ఒక అర ఇంచు ఎగస్ట్రా పెట్టేద్దాం. ఇప్పుడు కింద మనం కుట్టడానికి నేను ఇప్పుడు ముందే జరిపేసాను కదండి క్లాత్, ఇప్పుడు అందుకని కరెక్ట్గా మనకు సరిపోయింది. ఇప్పుడు ఖర్చుకు పెట్టేసుకుందాం. ఫస్ట్ పొడవు కొలత వేసుకున్నాం, తర్వాత కిందకి వెడల్పు కొలత వేసి ఇప్పుడు మనం ఒక డాట్ వేసుకుందాం పొడవు మీద. చూడండి, ఇప్పుడు మన కింద మూడు ఉండాలి, కరెక్ట్గా మూడు వచ్చేసింది చూడండి, మూడు. ఎందుకంటే పొడవు పొడవు కాబట్టి బ్లౌజు కొంచెం పెద్దది కాబట్టి కింద మనం మూడు పెట్టాల్సిందంటే అది ఖర్చుకి ఖర్చుకు క్రాస్ వేసేసాను. ఇప్పుడు ఇలాగ క్రాస్ గీట గీసేసేయండి, స్కేల్ పెట్టేసి పైన నుండి మనకు కింద వరకు, కింద ఖర్చు మనకు మూడు ఉండాలండి, కింద చంక డౌన్ మూడు ఉండాలి. ఇప్పుడు ఇలాగ పెట్టేసి రెండించుల దగ్గర ఇప్పుడు ఇప్పుడు మనకు వెడల్పు వచ్చేసింది, పొడవు వచ్చేసింది, చంక డౌన్ కూడా వచ్చేసింది. మూడు భాగాలు ఫస్ట్ వన్ టూ త్రీ మూడు సరిపోయినాయి. ఇప్పుడు రెండించుల దగ్గర ఒక డాట్ పెట్టేసేసుకోండి, పైన నుండి కింద షోల్డర్ దగ్గర నుండి కిందకి రెండించులు, ఆ రెండించుల దగ్గర నుండి కింద వరకు ఇలా కలిపేసేయండి. ఇది మనకు ఖర్చుకండి, ఖర్చుకు వచ్చేసింది చూడండి. మనం హ్యాండ్స్ కటింగ్ అయిపోయిందండి ఈజీగా. మనకు కచ్ వర్క్ బ్లౌజ్ ఎలా కుట్టాలో అయిపోయింది. పైన ఒక డాట్ పెట్టేసుకోండి. కింద నేను క్రాస్ తీయట్లేదు, ఎందుకంటే అక్కడ మనకు క్లాత్ జాయింట్ వేసాక చూడండి ఊరికే డ్రాయింగ్ వేసాను నేను. తర్వాత మనం జాయింట్ చేసుకున్నాక నాలుగు మడతల మీద ఒకేసారి కటింగ్ చేసేస్తే అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చింది. తక్కువ క్లాత్ ఉంది కాబట్టి జాయింట్ వేసాక తీద్దామని చంక డౌన్ తీయలేదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకు క్లాత్ ఇక్కడ కూడా కొంచెం లైట్ క్రాస్ ఉంది కింద. ఇప్పుడు రెండో పార్ట్ వచ్చేసి వీపు. ఇప్పుడు హ్యాండ్స్ తీసేసాము, ఇప్పుడు వీపు కటింగ్ చూపిస్తున్నాను చూడండి. రెండు మడతల మీద ఉన్నది విడిగా అంచులు ఇటు పక్కకు ఉండాలండి. కింద ఉన్న లైట్గా ఉన్న క్రాస్ తీసేసేయండి. ఇప్పుడు పొడవు కొలుసుకుందామండి. మనం టేప్తో కొలిచినా కూడా క్లాత్తో కొలిచినా కూడా, క్లాత్ అయితే పైన అటు పావు ఇంచు ఇటు పావు ఇంచు చూడండి పొడవు మనకు పదహారున్నర ఉంది. ఇప్పుడు నేను ఒక అర ఇంచు ఎగస్ట్రా పెట్టేస్తున్నాను.
ఇలాగా టేప్తో పొడవు కొలుచుకోండి. అలా కాకపోయినా కూడా మనము బ్లౌజ్తో అయినా కొలుచవచ్చు. ఇప్పుడు కింద నడుము ముప్పై ఏడు ఇంచులు అండి అది. ఇప్పుడు నాలుగు భాగాలు కొలత వేసాను. ఖర్చు అక్కడ వరకు ఖర్చు ఉంది కండి, పక్కన ఒక డాట్ పెట్టేసేయండి. కరెక్ట్గా నాలుగు మడతల మీద పెట్టేసి ఇప్పుడు ఇటు పక్క వేసిన ఖర్చు మనకు టక్సుల కోసం అండి. ఇప్పుడు నేను మూడు ఘాట్లు పెట్టాను, ఒకటి టక్సుకి. ఇప్పుడు ఇలాగా మనము ఒక గీట గీసేసుకుందాం. మన ఖర్చుకు వచ్చేసింది, టక్సులకు వచ్చేసిందండి. ఇప్పుడు పైన సై పొడవు వెడల్పు రెండు భాగాలుగా వచ్చేసింది. ఇటు పొడవు వెడల్పు చూడండి, వెడల్పు పొడవు. తర్వాత ఇప్పుడు మనం చంక డౌను, చంక ఎంత ఉందో అలా కొలితేద్దాం. ఇలాగే కరెక్ట్గా పెట్టేసండి. జాకెట్ కింద లాగకుండా పర్ఫెక్ట్ రౌండ్ షేపే పెట్టాలి. మనం కింద లాగామంటే సాగిద్ది, అలా కాకుండా ఇప్పుడు చూడండి మనం టేప్ మీద ఎంత ఉందో కరెక్ట్గా అంతే పెట్టేసేయండి. ఎందుకంటే మనం కుట్టేసరికి మళ్ళీ చంక కొంచెం పెద్దదైద్ది. ఇప్పుడు ఒక ఇటు పక్క, ఇప్పుడు ఇది వెనక భాగంగా అండి. ఇప్పుడు మనం వెనక కొలత వేసుకుందాం. వీపు కొలత వెనక పక్క డౌన్ ఎంత ఉందో అనేది, పొడవు ఎంత ఉందో, గొంతు టేప్తో ఇలా కొలుసుకోండి. కొలుసుకున్నాక మనకు ఆరున్నర వచ్చిందండి. మనము ఎక్కువ పెట్టకూడదు, ఎందుకంటే పైన ఒక పావు ఇంచు పెట్టాలి. పావు ఇంచు కుట్టడానికి కింద ఏమంటే మనం కుట్టేసరికి కొంచెం తగ్గిద్ది అన్నమాట. మనం ముందే ఎక్కువ పెట్టామంటే గొంతు ఎగ పొడవు అయిపోయింది, పెద్దది అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఆ పావు ఇంచు పెట్టింది నేను పైన మనము టక్స్ దగ్గర పైన కుట్టేస్తే సరిపోయిద్ది. ఇప్పుడు పొడవు మనకు కరెక్ట్గా వచ్చేసిందంటే చూడండి, అక్కడ ఒక డాట్ పెట్టేసి పైన రెండు పావు పెట్టేసేయండి. రెండు పావు ఆ నెక్కు వాళ్ళది అంతే ఉందండి. రెండు పావు కూడా పెట్టచ్చు, రెండున్నర కూడా పెట్టచ్చు. మరి ఒక్కొక్కరు రెండున్నర పెట్టుకుంటారు, రెండు పావే మనం అటు ఇటు కుట్టేసరికి కరెక్ట్గా వచ్చేసి చూడండి కరెక్ట్గా ఉంది. ఇప్పుడు షోల్డర్ కొలత అటు ఇటు పెట్టేసి మధ్యలో అటు పావు ఇంచు ఒకటి వదిలేసి ఇలా మనకు రెండున్నర వచ్చిందండి షోల్డర్. షోల్డర్ రెండున్నర వచ్చేసరికి ఇలాగ పెట్టేసేయండి. ఇప్పుడు మనం చంక డౌన్ బాక్స్ కూడా వేసేద్దాం. ఇలాగా ఇలా మనము అటు ఇటు గీట గీసుకుంటే మనం కరెక్ట్గా వచ్చేసింది. తర్వాత ఇప్పుడు చూడండి ఖర్చుకి ఖర్చుకు అక్కడ నుండి మనం కింద నుండి అక్కడ నుండి మనం డ్రాయింగ్ వేయకూడదండి. ఖర్చుకు అనేసి ఇంతని వదిలేసి దాని పక్క నుండి మనం చంక డౌన్ గీస్తే మనకు రౌండ్ షేప్ బాగా వచ్చింది. ఇప్పుడు మనం నెక్కు దగ్గర కూడా నేను గీసి వేస్తున్నానండి. ఇంకా అందులో మనం కరెక్ట్గా మనం ఈ కార్నర్ గీసుకుంటే మనకు కరెక్ట్గా ఉండేది. ఇప్పుడు ఒక ఇంచు చంక డౌన్ మీద ఒక ఇంచు పెట్టేశాను.
ఇలాగా రౌండ్గా అంతేనండి. ఇలా కలిపేసేయండి. పైన కొంచెం ఒక ఇంచు పైన కలిపేసేయండి, కింద ఇలా కలిపేస్తే మనకు రౌండ్ షేప్ పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు చూడండి, నెక్ దగ్గర కూడా ఇలాగా రౌండ్గా తీసేసేయండి. కొంచెం బయట పైన పోయినా కూడా పర్వాలేదు, ఎందుకంటే మనకు రౌండ్ షేప్ వచ్చేసింది. ఇంతేనండి. ఇలాగ ఈజీగా మనము వెనక పక్క వీపు భాగానికి ఇలా కట్ చేసేసుకున్నామంటే హ్యాండ్స్ అయిపోయింది. ఈజీగా మనం వెనక భాగం కూడా ఇలా కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు చూడండి, నేను అక్కడ రెండు ఖర్చులు గీసింది, ఒకటి కొలత, తర్వాత ఖర్చుది, తర్వాత టక్సులది. ఇప్పుడు కరెక్ట్గా చూడ, సంఖ కూడా చూపిస్తున్నాను, మనకు కరెక్ట్గా వచ్చేసింది. పావు ఇంచు ఎగస్ట్రా ఉంది, ఆ పావు ఇంచు మేము పైన కుట్టాలి సరిపోయింది. ఇప్పుడు వీపు భాగం అయిపోయింది. ఇప్పుడు మనకు ముందు ఫ్రంట్ కట్ చేసుకోవాలండి. ముందు భాగం చూడండి, మళ్ళీ మనకు రెండు మడతలు ఈ రైట్ హ్యాండ్ తరఫునే పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకు ఈ క్లాత్ క్రాస్గా రావాలి మనకు, అందుకే క్రాస్ కటింగ్ అంటారు. ఇలాగే క్రాస్ వేసుకోవాలండి. మనం ఈ వెనక భాగం కట్ చేసిన పీస్ తెచ్చి దీని మీద వేసి ఇలా క్రాస్ వేసుకొని ఒక ఇంచు కిందకి పైన మడిచేసేయండి, ఎందుకంటే మనకు అక్కడ బెల్ట్ వచ్చింది కాబట్టి. చూడండి, ఇలా వేసుకోండి. నేను చూపించిన విధానంగా మనం క్రాస్ వేసుకోవాలి. ఒకవేళ మీకు క్లాత్ సరిపోయకపోయినా కూడా అటు ఇటు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆ క్లాత్ పెట్టేసి దాని పక్క నుండి నేను చంక గొంతు దగ్గర నేను ఎలా గీస్తున్నానో అలాగే గీసేసేయండి. ఇప్పుడు చంక గీసేసాను. తర్వాత షోల్డర్ దగ్గర ఇటుపక్క నెక్కు. ఇప్పుడు చూడండి, మొత్తం నేను క్లాత్ వేసేసి అటు ఇటు ఇటు మనకు నెక్కు వచ్చేసింది, ఇటు పక్క చంక డౌన్ వచ్చేసింది. ఇలాగ గీసేసుకున్నాము. ఇలాగ గీసేసుకోండి. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తీసుకొని మళ్ళీ కటింగ్ చేసుకోవాలండి. చూడండి, పర్ఫెక్ట్గా నెక్కు క్రాస్ కూడా వచ్చేసింది. ఇప్పుడు మనం నెక్కు దగ్గర ముందు గొంతు అండి ఇలా పెట్టేద్దాం. బ్లౌజ్ పెట్టేసి కావాలంటే మీరు టేప్తో అయినా కొలుచుకోండి. కింద మాత్రం కిందకి పెట్టబాకండి, పెట్టకూడదండి, ఎందుకంటే నెక్కు పెద్దగా అయింది, మనం కుట్టేసరికి ఆ పావు ఇంచు వచ్చేసిద్ది. ఇప్పుడు కింద మనం పైనుండి కింద మనకు షేప్ బెల్ట్ దగ్గరికి కొలత వేసి పెట్టేసి ఒక ముప్పావు ఇంచు ఎగస్ట్రా పెట్టండి, ఎందుకంటే మనకు టక్స్ వేసుకోవాలి షేప్ భాగం దగ్గర ముందు భాగాన, తర్వాత మనం క్రాస్ బెల్ట్కి ఆ కుట్టేసరికి ముప్పావు ఇంచు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం నడుము భాగాన సైడ్ చంక కింద నుండి చూడండి పొడుగు. ఇప్పుడు పై భాగం ఒక పావు ఇంచు వదలండి, కింద ఒక పావు ఇంచు ఎగస్ట్రా తీసుకోండి. తీసుకొని అదే టేప్తో కొలత వేసుకున్నారనుకోండి, ఒక అర ఇంచు వదిలేసేయండి. ఇప్పుడు చూడండి, చూపించాను నేను ఎలా చూపిస్తున్నాను, అలాగా ఒక అర ఇంచు ఎగస్ట్రా తీసుకుంటే మనకు సైడ్ చంక భాగం కింద కూడా వచ్చేసింది నడుము పొడవు. ఇప్పుడు అంటే మనం మెయిన్ ఇది మనం కరెక్ట్గా పర్ఫెక్ట్గా పెట్టాలి. పైన షోల్డర్ దగ్గర నుండి కింద వరకు క్రాస్ బెల్ట్ పైన ఉండే పెద్ద టక్స్ ఎలా ఎంత వరకు ఉందో అక్కడికి కిందకి ఇలాగా ఒక ఖర్చు పెట్టేసి ఇలా గీసేసేయండి. పైన షోల్డర్ దగ్గర నుండి కింద వరకు మరీ లాగకూడదండి, ఆది జాకెట్ లాగకుండా పర్ఫెక్ట్గా ఇలా పెట్టేసి కింద దాటి వేసేసి అలా కింద గీసేసేయండి. ఇప్పుడు మనం ఈ ముందు పార్ట్ కూడా మనకు రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా కట్ చేసేసుకోండి. మనం నిదానంగా కట్ చేసుకుంటే అంతా పర్ఫెక్ట్గా వచ్చిద్దండి. ఇప్పుడు ముందు పార్ట్కి మనం చంక డౌన్ కూడా తీయాలని, ఆమ్ హోల్ కూడా తీయాలిగా. కొంచెం తీసేసాను చూడండి, ఒక ఐదు ఇంచు పర్ఫెక్ట్గా హ్యాండ్స్ అయిపోయింది. వెనక భాగం ముందు భాగం బ్యాక్ అండ్ ఫ్రంట్ హ్యాండ్స్ మొత్తం మూడు అయిపోయిందండి. ఇప్పుడు మనము క్రాస్ బెల్ట్ తీయాలి. ఆ మిగిలిన క్లాత్లోనే క్రాస్ బెల్ట్ అది కూడా చూపిస్తున్నాను చూడండి. మనం బ్లౌజ్ ఇలాగే పెట్టేసేయండి. పెట్టేసి ఒక పావు ఇంచు పైకి పావు ఇంచు కిందకి పెట్టేసి మార్క్ వేసుకోండి. మనము కొలత వేసేది ఉక్సు బాగా పక్కన కొలత వేసుకోవాలండి. అటు పక్కన అయితే మనకు పర్ఫెక్ట్గా వచ్చేసిద్ది. ఉక్సు బాగా పక్కన కొలత వేసి ఒక అర ఇంచు ఎగస్ట్రా పెట్టేసేయండి. క్రాస్ బెల్ట్ కూడా మనకు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ కండి జాయింట్ వేసే ముక్క కూడా చూపిస్తున్నాను చూడండి. అలాగా ముక్క జాయింట్ వేసుకోవాలి. ఆ రెండు ముక్కలు మనం జాయింట్ వేసుకుంటే మనకి హ్యాండ్స్ రెడీ. ఇప్పుడు మనకి ఇది వెడల్పు చాలా కచ్ వర్క్ బ్లౌజ్ అంటే అర మీటరే ఇచ్చాడు, వెడల్పు చాలా తక్కువగా ఉంది, అయినా కూడా అడ్జస్ట్ చేసి కుట్టాలి. కటింగ్ కూడా పెడతానండి చూద్దురు. ఇప్పుడు మనము ఇలా పెట్టేసి కటింగ్ చేసేద్దాం. తర్వాత మనం కుట్టేటప్పుడు జాయింట్లు వేసుకోవాలండి. చూడండి, హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. తర్వాత ఇలాగే కిందకి తిప్పకుండా, ఎందుకంటే మన పూలు నిలువు మీద ఇచ్చాడు ఇచ్చాడు కాబట్టి మనం కట్ కటింగ్ ఇలాగే చేసుకోవాలండి. అందుకని ఇటుకే తిప్పేసాను. తిప్పేసి ఇప్పుడు వీపు భాగం వేస్తున్నాను చూడండి. ఇటు పక్కన మనం చంక దగ్గర పక్కన రెండు ఓపెన్గా ఉండాలి, నెక్కు దగ్గర వెనక ఇటు పక్కన కలిపి కలిపి ఉండాలండి, గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు మనకు వీపు భాగం కూడా అయిపోయిందండి. ఇప్పుడు మనకు ముందర భాగం, ఈ భాగం కూడా చూడండి ఎలా కట్ చేస్తున్నాను. ఇలా క్రాస్ వేసి తిప్పుకొని చూసుకోండి అటు ఇటు, ఎందుకంటే మనకు క్రాస్ బెల్ట్ కూడా క్లాత్ కావాలి, హ్యాండ్స్ దగ్గర వేయడానికి కూడా క్లాత్ కావాలి. నేను ఇలా తిప్పేసి వేసా. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కూడా సరిపోయింది చూడండి. ఇలా పెట్టి ఇలా వేసేస్తే మనం క్రాస్ కూడా వచ్చింది. ఇలా పెట్టేసి కట్ చేసేద్దాం. ఇప్పుడు మనకు దీని కింద మిగిలిన క్లాత్ ఏమో హ్యాండ్స్ దగ్గరికి, మన క్లాత్ తక్కువ ఉన్నా కూడా మనం ఇలాగ అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలండి. ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లుగా తప్పక సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్. కుట్టాక వీడియో పెడతాను ఫ్రెండ్స్, తప్పక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.